యువ యువకులు యువత, నేను ఒక పోతన పద్యంతో ప్రారంభిస్తా. అట్లా అని ఎక్కువ ఏం మాట్లాడా, చాలా తక్కువనే మాట్లాడతా. చదువని వాడజ్ఞుండవు, చదువని వాడజ్ఞుండగు, చదివిన సత్సద్వివేక చతురత కలుగు, చదువగ వలయును జనులకు చదివించద నాదిరొద్ద చదువుము తండ్రి. ఇది ప్రహ్లాదునికి హిరణ్య వాళ్ళ తండ్రి హిరణ్యాక్షుడు హిరణ్యకశ్యపుడు చెప్తాడు. ఒక మాటలో చెప్పాలంటే బోర్ల ఇక్కడి భారతదేశానికి సంబంధించిన భూమిపుత్రుల ఆలోచన ధోరణి కలిగి ఉన్నవాడు. దీనికి ఒక నేపథ్యం కూడా ఉంది. ఈ భూమిపుత్రుల్ని ఆర్యులు నెట్టివేసి వాళ్ళ సంస్కృతిని ఈ దేశంలో విస్తరింపజేసుకున్నారని మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కర్ లాంటి సామాజిక చింతనాపరులు బాగా బలంగా తీసుకొచ్చారు. ప్రపంచం ఈనాడు ఉన్నట్టు లేదు. చాలా మందికి అంటే చరిత్ర చదువుకున్న వాళ్ళకి తెలిసి ఉండాలి. పదిహేనవ శతాబ్దం వరకు ప్రపంచానికి రాకపోకల సంబంధం లేదు. భారతదేశానికి యురేషియా ఆ ప్రాంతానికి మాత్రమే అది మనకు సంబంధాలు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి. మరి ఎప్పుడు పదహారవ శతాబ్దం లోపల జాతీయోద్యమాలు వచ్చిన తర్వాత, జాతి రాజ్యాలు ఏర్పడ్డ తర్వాత, సముద్రాన్వేషణలు జరిగిన తర్వాత, సముద్ర మార్గాల అన్వేషణ జరిగిన తర్వాత సంపద దోసుకోవడానికి కొరకు ప్రపంచం లోపల ఏ సంపద ఎక్కడ ఉంది, భారతదేశం లోపల కూడా సంపద చాలా ప్రపంచ దేశాలను ఆకర్షించింది. ముఖ్యంగా క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దం లోపల మన దగ్గర నుంచి మన సుగంధ ద్రవ్యాలు, లవంగాలు, యాలకులు ఇవి ఉన్నాయి కదా, వాటిని వాళ్ళు తినే ఆహార పదార్థాలను దాచుకోవటానికి, ఆ రుచులను అనుభవించడానికి కొరకు ఈ దేశం నుండి విపరీతమైన వ్యాపారం జరిగింది.
అయితే నేను రాసిన ఈ బ్లర్బ్ అంటారు దీన్ని, వెనక రాసే నాలుగైదు వాక్యాలని బ్లర్బ్ అంటారు. ఆ నాలుగైదు వాక్యాల లోపల నేను రాసింది ఏంటంటే అగ్రండైజ్డ్ నేషనలిజం అని రాసింది. అంటే వేరే దేశాల సంపదను దోసుకోవడం, వాళ్ళు సంపన్నులు కావడం, అది పశ్చిమ దేశాల్లో వచ్చిన నేషనలిజం. కానీ భారతదేశము బహుళ జాతులు, బహుళ సంస్కృతులు, అనేక కులాలు, మతాలు ఉన్న దేశం ఇది. మరి దేశం లోపల వచ్చిన జాతీయోద్యమాన్ని వలస వ్యతిరేక జాతీయోద్యమం, వలసవాదాన్ని అంతం చేయడానికి వచ్చిన జాతీయోద్యమం, ఇది ఇంక్లూజివ్ నేషనలిజం, ఇది సమ్మిళిత జాతీయవాదం. సమ్మిళిత జాతీయవాదం ఇది. అందరూ జాతులు, కులాలు, మతాలు, భాషలు ఇవన్నీ కలిసిమెలిసి ఉండాలనే కలలు కన్న జాతీయవాదం. ఆ జాతీయవాదం అయితే నేను మొదలే చెప్పినట్టు ఆర్యులు వచ్చి ద్రావిడులను, వాళ్ళ సంస్కృతిని, వాళ్ళ భాషను, వాళ్ళ జీవనాన్ని విధ్వంసం చేసినారనే బలంగా నమ్మే వ్యక్తి Boorla Venkateshwarlu. దీని నిండా రాసిన వ్యా ఆలోచనలు, వ్యాసాలు దాదాపు దానికే సాక్ష్యంగా నిలుస్తాయి. బూర్ల యువకుడు, కష్టపడే తత్వం ఉన్నవాడు, ఇంకా భవిష్యత్తు ఉన్నవాడు. నేను ఈ సందర్భంగా నేను కోరేది ఏంటంటే, అది ఏ శాస్త్రమైనా కావచ్చు, భాషా శాస్త్రం.